నా పేరు నక్కా వేదవ్యాస శాస్త్రి. పెనుగొండ వ్యవసాయ పరపతి సంఘం నూతన అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సభా హక్కుల కమిటీ చైర్మన్ పితాని సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి పెనుగొండ గ్రామంలో ఉన్న వ్యవసాయ పరపతి సంఘం సొసైటీని మరి త్రీ మెన్ కమిటీగా నిర్ణయించడానికి జరిగింది. మరి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మూడు పార్టీలు ఏకతాటిగా మరి నన్ను నా నా వేదవ్యాస అయిన నన్ను, అలాగే వేండ్ర మురళీ గారిని, కానూరి వెంకట సత్యనారాయణ గారి ముగ్గురు కూడా త్రిసభ్య కమిటీగా తీసుకుని మరి ఏకగ్రీవ తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరచడం జరిగింది. మనం వచ్చిన ఎనభై నాలుగు పేర్లలో మరి పశ్చిమ గోదావరి జిల్లాలో మా పెనుగొండ సొసైటీని కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మరి మాకు కమిటీ సభ్యులు ముగ్గురికి కూడా అనుమతులు ఇవ్వడం జరిగిందండి. మరి నా ఈ ఈ సొసైటీ పెనుగొండ పిఎసిఎస్ మూడో తారీఖు జూలై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు స్వర్గీయ జవాది లక్ష్మయ్య నాయుడు గారు, మరి తదనంతరం వారి కుమారులు జవాది శ్రీరంగనాయకులు గారు, తదనంతరం వారి కుమారులు కూనపరెడ్డి వీర రాఘవేంద్రరావు గారు, చిన్నబాబు గారు, తదనంతరం వారి కుమారులు కూనపరెడ్డి లక్ష్మీనాయుడు గారు, నానాజీ గారు ఇన్నాళ్ళు ఈ సొసైటీని పరిపాలించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి మొదటిగా ఈ సొసైటీ కొంచెం ప్రజలకి అనుసంధానం అవ్వాలని మరి ఈ ఇన్నాళ్ళు మరి జమీందారీ వ్యవస్థలో ఉన్న ఈ సొసైటీని మరి ప్రజలకు చేరువ కావాలని దళితుడినైనా నాకు అవకాశం కల్పించి ఈ కూటమి ప్రభుత్వం పితాని సత్యనారాయణ గారి నాయకత్వంలో మరి రైతాంగానికి ఎంతో మేలు చేసే విధంగా ఉండాలనే థాట్ తోటి మరి మాకు ముగ్గురికి ఈ సొసైటీని ఇవ్వడం జరిగిందండి. గతంలో ఈ సొసైటీకి రెండు వేల ఐదు నుండి రెండు వేల పదమూడు వరకు డైరెక్టర్గా చేసి ఉన్నాను. రెండు వేల పదమూడు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు కూడా అదే సొసైటీకి వైస్ చైర్మన్ చేసి ఉన్నాను. జిల్లాలోనే ఉత్తమ సొసైటీగా ఈ సొసైటీకి ఎన్నో అవార్డులు తీసుకురావడం, ఎన్నో మరి జిల్లాలోని ఉత్తమ సొసైటీగా తీర్చిదిద్దే ఆ రోజుని మరి ఎంతో ఈ సొసైటీని అభివృద్ధి పరచడంలో మరియు సొసైటీని ఉత్తమ సొసైటీకి తీర్చిదిద్దడంలో మా వంతు కృషి అప్పుడు చైర్మన్ గారితో మేమంతా మమేకమయ్యి సొసైటీని ఉత్తమ సొసైటీకి తీర్చిదిద్దాం. వారికంటా మెరుగైన సేవలు ఇంకా ఇవ్వడానికి ఈ కుటుంబ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ ప్రభుత్వం కేంద్రం నుండి మోడీ గారు అందరూ కూడా మరి ఎంతో రైతాంగాన్ని మేలు చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మా శాసనసభ్యులు పితాని సత్యనారాయణ గారి అండదండలతో మరి ఈ సొసైటీని జిల్లాలోనే ఉత్తమ సొసైటీగా తీర్చిదిద్ది రైతాంగానికి, చిన్న సన్నక చిన్న సన్నకారు రైతులందరికీ కూడా ఎంతో మేలైన విధంగా మరి ఈ సొసైటీని తీర్చిదిద్దామని, ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేరుస్తామని తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, కూటమి ప్రభుత్వానికి, మా పితాని సత్యనారాయణ గారికి, శాసనసభ్యులు మరియు రైతాంగానికి, పెనుగొండ రైతులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను.